హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే eggsemiya అండి. ఇదైతే యాజ్ it is మనం బయటన కొన్న నూడిల్స్ లాగే ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే హెల్తీగా కూడా రెడీ చేసుకోవచ్చు. దానికోసం అయితే ఫస్ట్ ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని ఇందులో ఒక గ్లాసు సేమియా వేసుకుంటున్నాను. రెగ్యులర్గా మనం పాయసం అది చేసుకుంటాం కదా, అదే సేమియా అండి. ఆ సేమియానైతే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా కాస్త మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసు సేమియాకి 3 గ్లాసులు వాటర్ వేసుకొని దీన్ని కుక్ చేసుకోవాలి. 3 లేదా అంతకంటే ఎక్కువైనా పర్లేదు కానివ్వండి, తక్కువైతే వేసుకోకండి. వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ వేసిన వెంటనే ఇలా ఉండల్లా అయిపోద్ది, కానీ అది విడిపోద్దండి. ఇలా మనం కలిపితే కనుక విడివిడిగా వచ్చేస్తుంది. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ సేమియా ఉడికినాక చప్పగా ఉండకుండా ఉడికేటప్పుడే కాస్త సాల్ట్ వేసుకుంటే చప్పగా లేకుండా మనకి టేస్టీగా ఉంటుందండి. అలాగే అందులో స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా ఉండటానికి ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక మధ్యలో ఒకసారి బాగా కలిపేసి కుక్ చేసుకోవాలి. ఇది ఎలా అంటే ఒక 80% కుక్ అవ్వాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇలా పట్టుకుంటే ముక్కగా అయిపోతే కనుక మనకి కరెక్ట్గా సరిపోద్ది. దీనిని ఒక చిల్లుల గరిటె ఏదైనా, సారీ చిల్లుల పాత్ర ఏదైనా తీసుకొని ఆ చిల్లుల జల్లెడలో వేసేసి వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి. ఇందులోనే మరి కాస్త చల్లని నీళ్ళు వేసేస్తే ఇది ఎక్స్ట్రాగా మనకి కుక్ అవ్వకుండా ఈవెన్గా కుక్ అయ్యి కరెక్ట్గా మనకి సరిపోద్ది. అదో సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అదే కళాయి మళ్ళీ వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఇందులో ఒక 3 ఎగ్స్తో అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒక 3 మెంబర్స్కి అయితే నేను ఇది చేస్తున్నాను. ఎన్ని ఎగ్స్తోనైనా చేసుకోవచ్చండి. 3 ఎగ్స్తోనే చేయాలని ఏం లేదు. ఒకటి చేయొచ్చు, 2, 3 ఇలా ఎక్కువ ఎంతమందికి ఎన్ని కావాలో అన్ని యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. దీంట్లో మరి కాస్త సాల్ట్, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ని ఇలా ఫ్రై చేసేసి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఫ్రై చేసేసి ఒక సైడ్ని పెట్టేసుకుందాం. మరి చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కాస్త పెద్దగా ఉన్నట్టే చూసుకోండి, బాగుంటుంది మధ్య మధ్యలో తగులుతూ. ఇది ఒక సైడ్ని పెట్టేద్దాం. నెక్స్ట్ అదే కళాయిలో మరొక స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో సన్నగా తరుక్కున్న వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ, క్యారెట్ వేసుకుంటున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవి ఉంటే అవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర ఏమీ లేవని చెప్పి ఇవే వేసుకున్నాను. ఇవే వేసుకున్నా చాలండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులోనే కాస్తంత కొత్తిమీర తరుగు వేసుకోవాలి. వేసుకొని ఇలాగ లైట్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. మరి హెవీగా ఏం కలర్ రావాల్సిన లేదండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న సేమియాని అయితే వేసేసాను. వేసేసి ఫ్రై చేసుకున్న ఎగ్ని కూడా వేసేసి ఒకసారి బాగా వీటిని కలిపేసుకోవాలి. ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికైతే thank you so much. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలండి. అంటే లైక్ మనకి నూడిల్స్ ఉంటుంది కదా, నూడిల్స్ ఫ్రై చేస్తున్నట్టే ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడైతే స్పైసెస్ యాడ్ చేసుకుందాం. టేస్ట్కి తగ్గ కారం యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అది ఏమి యాడ్ చేయలేదు కాబట్టి కాస్త కారం అనేది ఎక్కువ పట్టింది. కారం వేసుకొని ఇందులోనే చాట్ మసాలా వేసుకుంటున్నాను. చాట్ మసాలా లేని వాళ్ళు ఆ ప్లేస్లో గరం మసాలా వేసుకోండి, టేస్ట్ అనేది యాజ్ it ఈజ్గానే వస్తుంది. అలాగే ఫస్ట్ ఉడకబెట్టినప్పుడు కాస్త సాల్ట్ వేసాం కాబట్టి ఎగ్లో కాస్త సాల్ట్ వేసాం. అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ అనేది ఎంత పడుతుందో అంత వేసుకొని బాగా హై ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోండి. బాగా మనకి ఫ్రై అయ్యి టేస్ట్ అనేది నూడిల్స్ టైప్లోనే వస్తుందండి. ఫైనల్గా రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్లో ఇది రెడీ అయిపోద్దండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వారు ఉంటే ఇలా ట్రై చేయండి. పిల్లల్లో సెలవుల్లో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. Ready to eat. Thank you for watching. Bye.